Global Vishwakarma N R I association మొదటి గ్లోబల్ కాన్ఫరెన్స్ అమెరికాలోని డల్లాస్లో జరిగింది. అమెరికా, కెనడాలో ఉన్న దాదాపు ఐదు వందల మంది విశ్వకర్మ సోదరులు ఈ సదస్సుకు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో భాగంగా విశ్వకర్మ శ్రీ సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో బ్రహ్మం గారి మూడు వందల ముప్పై ఒకటవ ఆరాధనోత్సవం నిర్వహించారు. అనంతరం ప్రముఖ ఆర్ట్ డైరెక్టర్, యాదాద్రి ఆలయ రూపకర్త ఆనంద్ సాయి శాంతికృష్ణ వంగాలకి సన్మానం చేశారు. ఈ సందర్భంగా దేశ ఆర్థికాభివృద్ధికి విశ్వకర్మలు అందించిన తోడ్పాటును సదస్సు సమన్వయకర్తలు చైతన్య గంగాధర్ రామడుగు వివరించారు. గ్లోబల్ విశ్వకర్మ ఎన్ఆర్ఐ అసోసియేషన్ లక్ష్యాలు, ఉద్దేశాలను సంస్థ సహ వ్యవస్థాపకులు షారీ సమంతపూడి, వెంకట్ మారోజు వెల్లడించారు. అనంతరం పిల్లలు కూచిపూడి నృత్యంలో అలరించారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న విశ్వకర్మ సోదరుల సామాజిక, ఆర్థిక వృద్ధికి తోడ్పాటు అందిస్తామని గ్లోబల్ విశ్వకర్మ ఎన్ఆర్ఐ సభ్యులు ప్రతిజ్ఞ చేశారు. తమ సంస్థ ద్వారా అవసరమున్న వారికి ఉపకార వేతనాలు, నైపుణ్య శిక్షణ అందిస్తామని సంస్థ ప్రతినిధులు తెలిపారు. ప్రభుత్వాల నుంచి సంక్షేమ పథకాలను అందించేందుకు కృషి చేస్తామని వెల్లడించారు.